హలో ఎవ్రీవన్, నేను మీ జాకిర్ హుసేన్. ఇక పుష్ప రిలీజ్ అయ్యి ఎంత వైల్డ్ ఫైర్ చూపించిందో మనందరికీ తెలిసిందే. అయితే పుష్ప టూ ఇక ఓటీటీలోకి రానుంది నెట్ఫ్లిక్స్లో. అయితే దీంట్లో అంటే ట్వంటీ మినిట్స్ యాడ్ చేసి రాబోతుంది. అయితే పుష్ప ఓటీటీలో చూడడానికి వన్ నైంటీ నైన్ ఎక్స్ట్రా కట్టి చూడాలన్నట్టు తెలుస్తుంది. అయితే కొంతమంది అభిమానులు కూడా కోపడుతున్నారు అనమాట. ఇప్పటికే పుష్ప సినిమా చూడడానికి ఎక్కువ ఖర్చు పెట్టాం, ఇంకా దీనికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టాలని. సో అయితే దీని గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే
సార్ చెప్పండి, ఇప్పుడు ఓటీటీలో ఆల్రెడీ వచ్చేస్తుంది, దీనికి చూడడానికి కూడా వన్ నైంటీ నైన్ కట్టాలన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ ఉన్నా కానీ కట్టాలంట, ఏం చెప్తారు?
సంవత్సరంన్నర నుంచి నేను చెప్తూనే ఉన్నా, సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయింది అంట. పుష్ప సినిమాని కావాలని నెగిటివ్ చేసే ఓ బ్యాచ్ అనేది ఉంటుంది. ఇది పుష్పని ట్రోల్ రూపంలోనో లేకపోతే ఏదన్నా నాన్ సెన్స్ వార్తల రూపంలోనో ఏదో ఒక రూపంలో నెగిటివ్ చేస్తా చేస్తానే ఉంటారు అని చెబుతూనే ఉన్నా, అవి అవుతూనే ఉన్నాయి. కానీ నెగిటివ్స్ వచ్చిన ప్రతిసారి అంతకు మించి స్ట్రాంగ్ అవుతా స్ట్రాంగ్ అవుతా వస్తుంది పుష్ప. ఎప్పుడైతే సినిమా మీద ఫస్ట్ సినిమా పోస్ట్ పోన్, మనోడు కాదు పగోడు సిట్యుయేషన్ తర్వాత సినిమా పోస్ట్ పోన్ అయిందో అయిపోయింది, ఇక పుష్ప లేదు, ఇక పుష్ప ఉండదు, మధ్యలో ఆగిపోయిందట అని రూమర్స్. దానికి ధీటుగా డిసెంబర్ సిక్స్త్కి మేము వస్తున్నాము అని ఖరాఖండిగా చెప్పింది. నెక్స్ట్ దీంట్లో అడ్వాంటేజ్ చూడు, మళ్ళీ డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ అందరూ కూడా ఒక రోజు ముందుకు రండి అని చెప్పినందుకు మేము డిసెంబర్ ఫిఫ్త్కి వస్తున్నాము అన్నారు.
ఓకే.
పైగా ఫోర్త్కి యాజ్ యూజువల్ ఎక్స్ట్రా బెనిఫిట్ షోలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. నెక్స్ట్ సంగీత దర్శకుడు దేవిశ్రీ సినిమాను వదిలేశాడట, అది కూడా ఏమీ కాదు, it's a rumour. Next సుకుమార్కి బన్నీకి గొడవలట, అది కూడా ఏమీ లేదు, it's a rumour అని మారుతినగర్ సుబ్రహ్మణ్యం టైంలో తెలిసింది. ఇకపోతే ఇంకొకటి, ఇకపోతే ఇంకోటి, అలా ఒకటి కాదు రెండు కాదు బోలెడు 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 అని నెగిటివ్స్. ఇక ఈ సినిమాని ఏదేదేదో చేద్దాం, టికెట్ రేట్లు పెంచినప్పుడు కూడా అంత రేటు పెడితే నెట్ఫ్లిక్స్ వస్తుంది, అమెజాన్ వస్తుంది, అవసరం లేదు చూడకండి అని నెగిటివ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక సంధ్యా ఘటన అయితే ఇక మామూలు నెగిటివిటీ చేయలేదు జనాలు, నెక్స్ట్ లెవెల్. అల్లు అర్జున్ ఒకరోజు జైల్లో కూడా ఉండొచ్చాడు.
అవును.
ఈ ఘటన వల్ల అల్లు అర్జున్ క్రేజ్ పెరిగిందే కానీ తగ్గల మళ్ళీ. నెక్స్ట్ ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసినప్పుడల్లా ట్రైలర్ లాంచ్ అని, ఆ లాంచ్ అని, ఈ లాంచ్ అని, సాంగ్ లాంచ్ అని కుప్పలు తెప్పలుగా వచ్చిన జనాలని మనం చూసాం. పుష్ప రేంజ్ నెక్స్ట్ లెవెల్లో పెడుతుంది. ఇంకో పక్క డ్యామేజ్ చేయాలి డ్యామేజ్ చేయాలని కొట్టుకు చస్తున్నా అంతకు మించి అంతకు మించి ఎదుగుతానే ఉన్నాడు.
ఆ ఆడియో ఫంక్షన్ అంటే like pre release function disturb చేద్దాం అనుకున్నారు. ఫ్యాన్స్ ఒక కవచంలో ఏర్పడి కానివల్ల ఇంకా ఏం చేద్దాం, ఇంకా ఏం చేద్దాం, ఇంకా ఏం చేద్దాం, ఏ రూపంలో చూసినా పుష్ప నెగిటివ్ చేయడం వీళ్ళు అవ్వట్ల.
ఓకే.
లాస్ట్కి వీళ్ళకి దొరికింది ఏంటి, నెగిటివ్ కలెక్షన్స్ అంట. ఈడీ దాడులు, IT దాడులు జరిగిన తర్వాత నెగిటివ్ కలెక్షన్స్ అట, నెగిటివ్ అని చెప్పారు. అయినా సరే పుష్ప ఏం తగ్గల, దాని పందాలు అది వెళ్తానే ఉంది.
ఓకే.
ఇప్పటిదాకా ఏం చేయలేకపోయాం, ఇక మీదటన్నా ఏదో కొసరు లాస్ట్ ఓటీటీ కన్నా వస్తుంది, దీన్ని ఏం చేద్దాం అనే టైంకి పుష్ప ఓటీటీలో వన్ నైంటీ నైన్కి కొనాలంట, ఫ్రీ కాదంట అని చెప్పేశారు.
ఓకే.
Negative publicity. దానికి మళ్ళీ ఒక అమాయకత్వం తోడు ఏంటంటే అయ్యో ఇలాగా నేను ఇంకేదో అనుకున్నానే అని. ఏంటంటే నెట్ఫ్లిక్స్ సంబంధించి పుష్ప స్ట్రీమింగ్ అవుతుందని వాళ్ళు ఒక చిన్న ప్రోమో రిలీజ్ చేస్తే, ఈ ప్రోమోనే కాదు ఏ ప్రోమో అయినా సరే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయితే, నెట్ఫ్లిక్స్ తరపున రిలీజ్ అయితే లాస్ట్కి నెట్ఫ్లిక్స్లో పడి watch at one nine nine అని పడుద్ది. దాన్ని మిస్గైడ్ చేశారు, మిస్లీడ్ చేశారు, మ్యానిపులేట్ చేశారు జనాల్ని. పుష్ప వన్ నైంటీ నైన్కి మీరు రెంట్ కట్టి చూడాలట అని. బట్ అదేం లేదు. ఈవెన్ ఇంకొక విషయం ఏంటంటే నా కర్మ, నేను కూడా నమ్మా ఇది.
అవునా? నాకు యాక్చువల్లీ ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా నేను కూడా నమ్మేశాను.
నేను కూడా ఇది నమ్మి మధ్యాహ్నం ఒక ఛానల్లో పుష్ప డబ్బులు కట్టి చూడాలంట అని చెప్పేశాను. నాకు తెలియదు నిజంగా చెప్పాలంటే. తర్వాత అంటే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అన్నీ రాసేసరికి నమ్మాల్సి వచ్చింది. మెయిన్ స్ట్రీమ్ ఊరికే ఎవడో అడ్రస్ లేనోడు రాస్తే నేను అసలు పట్టించుకోను ఈ న్యూస్లన్నీ. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ రాసేసరికి అయ్యయ్యో అనుకున్నా. బట్ నేనే పప్పులో కాలేసా అని అర్థమైపోయింది.
ఓకే.
నాతో పాటు జర్నలిస్టులు అందరూ వేసారులే పప్పులో కాలు, పెద్ద విషయమే ఉందిలే. సో ఇప్పుడు విషయం ఏంటంటే నెట్ఫ్లిక్స్లో సినిమా స్ట్రీమ్ అవుతుంది, కానీ నెగిటివ్ చేసే గాడిదలు ఎందుకు నెగిటివ్ చేశారా ఒరై అంటే, ఇలా వన్ నైన్ నైన్ పెట్టి కొనాలట, వన్ నైన్ నైన్ పెట్టి కొనాలట అని ఫేక్ పబ్లిసిటీ క్రియేట్ చేస్తే నెట్ఫ్లిక్స్ అనేది జోలికే పోకుండా డైరెక్ట్గా ఏ ఆ బొమ్మలోనో ఈ బొమ్మలోనో చూసుకుంటారు కదా అవి డౌన్లోడ్ చేసి. ఈడొకసారి ఏదో బొమ్మలో డౌన్లోడ్ చేసి ఇంకోసారి నెట్ఫ్లిక్స్కి ఎందుకు వెళ్తాడు, అది పది మందికి షేర్లు గీర్లు కొట్టి అందరూ చూస్తారు.
ఓకే.
సో నెట్ఫ్లిక్స్లో పుష్పకి తక్కువ వ్యూస్ రావాలి అన్న ఇంటెన్షన్తో చేసినటువంటి ఒక దరిద్రమైన పని ఇది. బట్ అఫ్కోర్స్ నేను నమ్మినట్టే చాలామంది నమ్మారు. బట్ అట్లీస్ట్ ఈ వీడియో ద్వారా అయినా నెట్ఫ్లిక్స్లోనే చూడండి.
ఓకే.
ఈ పైరేటెడ్ థర్డ్ పార్టీ వర్షన్స్ మనకు వద్దు. అది ఐదు ఉంటాయిగా, నువ్వు చూడు, ఐదుగురికి చూపించు, లేదా నువ్వు చూసాక ఇంకొకటి చూడండి, ఆడు చూసాక ఇంకొకటి చూడండి, ఏమైంది మన చేతుల్లోనే ఉంటుంది కదా. పుష్ప ఎడిగిపోద్ది నెట్ఫ్లిక్స్ నుంచి. అండ్ ఇకపోతే పుష్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత మొన్న వచ్చింది రీలోడెడ్ వర్షన్. రీలోడెడ్ వర్షన్ అంటే ఎక్స్ట్రా ట్వంటీ మినిట్స్ యాడ్ చేసి అదొక రీలోడెడ్ వర్షన్ అని చెప్పారు.
అవును.
ఇప్పుడు ఇది ఓవర్లోడెడ్ వర్షన్ అనమాట, ఎక్స్ట్రా లోడెడ్ ప్లస్ ఇంకొక మూడు నాలుగు నిమిషాలు యాడ్ చేసి ఓటీటీకి రిలీజ్ అయింది.
అంటే
అందులో ఏముంటుందో చూద్దామని చెప్పేసి అందరూ ఇప్పుడు ఓటీటీలో మళ్ళీ పుష్ప చూడడానికి రెడీ అయ్యారు నెట్ఫ్లిక్స్ ద్వారా. అండ్ ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, నెట్ఫ్లిక్స్ అనే యాప్ ఎప్పుడు కూడా రెంటెడ్ సినిమాలని ప్రమోట్ చేయదు. నేనైతే ఇప్పటిదాకా చూడలేదు, మేబీ చేసుద్దేమో, నేనైతే ఇప్పటిదాకా చూడలే.
ఓకే.
నెట్ఫ్లిక్స్ చేయదని అనుకుంటే అమెజాన్ చేస్తుంది అండ్ యూట్యూబ్ చేస్తుంది, హాట్స్టార్ చేస్తుంది. అంటే ఏదైనా కొనాలంటే అంతెందుకు, నిన్న కాక మొన్న ఆహాలో కూడా రజాకార్ అనే సినిమా రిలీజ్ అయితే ట్వంటీ ఫోర్త్కి రిలీజ్, ట్వంటీ థర్డ్కి ఒకరోజు ఊరికి అది వస్తుందేమో అని చూస్తే watch forty eight hours before ఈ సినిమాని pay extra one nine nine అని ఉంది.
ఓకే.
నూట తొంభై తొమ్మిది కడితే ముందే ఓటీటీలో రేపు రిలీజ్ అయిన సినిమా ఈరోజే నువ్వు చూడొచ్చు అని చెప్పింది. వద్దులే అమ్మ అంతటి భాగ్యం, మనం ఒకరోజు ఆగడంలో నష్టమేం లేదని తర్వాత చూడడం జరిగింది. ఇది సంగతి. ఎవరి వ్యాపారాలు వాళ్ళవి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు పుష్ప రెంట్ లేదనేది అయితే క్లారిటీ.
ఓ ఎస్ అవును.
అండ్ పుష్ప రెంట్ ఉన్నా తప్పు లేదు, ఎందుకంటే దాని రేంజ్ అలాంటిది.
ఓకే.
ఆ సినిమా రేంజే అంతా. నువ్వు నిజంగా వన్ నైన్ నైన్ రెంట్ పెట్టినా కూడా తప్పులేదు,
ఎక్స్ట్రా యాడ్ చేసినందుకు కూడా క్యాలిక్యులేట్ చేయొచ్చు నిజంగా వన్ నైంటీ నైన్.
అట్లానే లేదు, దాని రేంజ్ అలాంటిది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలు ఉంటాయి, కంజూరింగ్ సిరీస్ నాకు చాలా ఇష్టమైన సిరీస్ కంజూరింగ్. దాంట్లో నన్ అనే సినిమా ఉంటుంది. అది ఇప్పటికీ యూట్యూబ్లో నువ్వు చూడాలన్నా కొనాలి, అమెజాన్లో ఉంటుంది కొనాలి, కానీ జియో సినిమాకి వెళ్తా, అందులో ఫ్రీ.
ఓకే. ఓకే. ఎవరన్నా అంటే అసలు కావాలని ఎవరన్నా చేస్తున్నారంటారు ఎట్లాగా అంటే?
కావాలనే చేస్తారు చెత్త యాదవులు.
అసలు నేను నిజంగా నమ్మేశాను, మీరు ఇప్పుడు చెప్పే వరకు నమ్మేశాను.
ఏ లేదు నిజం, కనీసం ఓటీటీలన్నా దీన్ని ఎవరు చూడకుండా చేయాలి అని చెప్పేసి కావాలని వీళ్ళు చేసినటువంటి చర్య ఇదంతే. అస్సలు పట్టించుకోవద్దు. పుష్ప టూ సినిమాని ఖచ్చితంగా నెట్ఫ్లిక్స్లో చూడండి. అండ్ హై అండ్ మన హెచ్డి వెర్షన్లో చక్కగా అవైలబిలిటీ ఉంది. ఆ extra additional three minutes four minutes ఏదో ఉంటే కామెంట్లన్నా పెట్టండి, బెటర్. అంటే అదేంటో తెలుస్తుంది కదా జనాలకి, ఎక్కడ యాడ్ చేశారో తెలియలే ఇప్పటివరకు.
అవును.
ఇప్పటివరకు చూసిన వాళ్ళైతే సోషల్ మీడియాలో స్పందిస్తారో, మనం ఇంకా సోషల్ మీడియాకి వెళ్ళలేదు, వెళ్తే తెలుస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఓటీటీలో కూడా రికార్డు స్థాయిలో బద్దలు కొట్టే స్థాయిలో ఉండిద్ది అంటారా Pushpa?
Out and out అన్ని లాంగ్వేజెస్లో.
Out and out.
And ఇంకోటి తెలుగులో కదా, హిందీలో ఎప్పుడు వస్తుంది, మా లాంగ్వేజ్లో ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నారు జనాలు. మరి తోని తెలుగులోనే రిలీజ్ అయింది అనే వార్త వచ్చింది, అది కూడా నాకు తెలియదు, ఇంకా నేను ఓపెన్ చేయాలి నెట్ఫ్లిక్స్లోకి, ఇంటికి వెళ్ళాక చూడాలి.
Okay
But <coughs> it's okay whatever. ఈ రూమర్స్ అయితే నమ్మకండి, it's not paid, free version.
okay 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 sir, thank you.